ఫ్రెండ్స్ చూడండి, జాకెట్ కట్ చేసిన నేను. లైనింగ్ ఫస్ట్ కట్ చేసుకుంటాను, తర్వాత జాకెట్ కట్ చేస్తానండి. ఇది మామూలు కటింగే, క్రాస్ కటింగ్ ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కనీసం ఒక జాకెట్ 4 చీరలు జిగ్జాగ్ చేసేస్తే నాకు ఒక పని అయిపోతుందండి. మాట ఇచ్చాను, ఖచ్చితంగా కుట్టాలి. సాయంత్రం లోపల కుట్టి ఇచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు జాకెట్ కూడా నేను వీడియో పెడతాను. 2 జాకెట్లు కట్ చేసినాను, 2 కట్ చేసినాను చూడండి. బ్లాక్ మెరూన్ 2 కట్ చేసినాను. 2 కట్ చేసిన తర్వాత ఈ రెండిట్లో ఏది కుడతానో నాకే తెలియదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ పి అని ఉండదు, పి అనేది ఉండదు ఇక్కడ. ఇక్కడ చూడండి ప్లస్ మైనస్ ఉన్నది, మైనస్ నొక్కుతాం. చూడండి ఇక్కడ 14 నెంబర్ పడింది, కనపడుతుందా? దొడ్డు అలా పడితే మనకి బాగా రన్నింగ్ అవుతుంది. దారం థ్రెడ్ లేదు, థ్రెడ్ బిగిస్తాను. చూడండి థ్రెడ్ ఇలా పెట్టుకుంటున్నాను. కొద్దిగా చుట్టేసి ఇట్లా రివర్స్లో పెట్టాలి. స్పీడ్ కావాలంటే పెంచుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, తగ్గించుకోవడం. ఇదిగోండి 37. చూడండి, ఇంత పనికి రాదు. స్లో చేసుకోవచ్చు. చాలండి, 14వ నెంబర్ చాలు.
చూడండి, బాబిన్ కేసులో ఇలా పెట్టి తెలియని వాళ్ళకి చెప్పడం, తెలియని వాళ్ళకి చెప్పడం, ఇలా పెట్టి ఇలా చేయడం. సూది ఉంది కదా, ఈ సూది ఈ పాదానికి మించి కొద్ది పైకెత్తాలి, దీంతో హ్యాండ్తో పైకెత్తాలి. ఓకే, ఇక్కడ పెట్టాలి, కింద కింద భాగం సౌండ్ రావాలి టక్కుమని. వచ్చింది కదా, సౌండ్ వచ్చింది. ఈ మిషన్కి అంతా తీయకూడదండి, మళ్ళీ తలకాయ నొప్పి. ఈ థ్రెడ్ చూడండి, ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ కట్ చేయాలి. ఇలా కట్ చేసి మనకి ఏ థ్రెడ్ అవసరమో ఆ థ్రెడ్ పెట్టేసి ఇలా ముడి వేయాలి. ముడి వేసాం కదా, చూడండి. ఇదిగో దీన్ని లాగాలి ఇలా. ఈ మిషన్కి దారం అంతా వేస్ట్ అయిపోతుంది. ఈ వేస్ట్ అయిన దారం ఆడ పెట్టుకుంటే మనకు జిగ్జాగ్కి దేనికైనా ఉపయోగపడుతుంది, హెమ్మింగ్కు అలా ఉపయోగపడుతుంది. ఎంత బిరుగా రావట్లేదు. ఓకే నా ఫ్రెండ్స్, ఇదేంటంటే ఇక్కడ లైటింగ్ ఉంటుంది కాబట్టి థ్రెడ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది, నీడిల్లో దారం పెట్టడానికి. థ్రెడ్ బాగలేదండి.
ఫ్రెండ్స్, ఈ దారం ఇలా పట్టుకొని లోపల ఉండేది సూది డౌన్ చేసేయాలి. థ్రెడ్ బాగలేదు, అప్పుడే అర్థమవుతుంది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ తెచ్చుకోవాలి. ఇదిగోండి, లోపల ఉండేది పైకి వచ్చేస్తుంది. నేర్చుకునే వాళ్ళైతే ఇవన్నీ కొంచెం గమనించుకోవాలి. ముందుగా హ్యాండ్స్ తీసుకున్నాం. హ్యాండ్స్ ఇక్కడ ఒక స్టాండ్ ఉంటుంది పాదం ఎత్తడానికి, కింద ఒక స్టాండ్ ఉంటుంది. దాని థ్రెడ్ బాగలేదు, థ్రెడ్ క్వాలిటీ తెచ్చుకోవాలి. మిషన్ పెద్దది తెచ్చుకున్నట్టు కాదు, దారం కూడా క్వాలిటీ దారం తెచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను జాకెట్ మొత్తం కుట్టి తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియో కంప్లీట్ కావాలంటే ఇంకో రోజు పెడతాను, ఓకేనా? చూడండి, ఈ వరకు అయితే బ్లాక్ది బ్లౌజ్ కుట్టేసినాను. నేను వీడియో చూపించాను కదా, నేను ఇదైతే కుట్టాను, ఒక జిగ్జాగ్ వేసాను. ఈ రోజుకైతే ఈ పని. 2 జాకెట్లు కుట్టాలి, కానీ కుట్టాలి తప్పకుండా. ఇంకో జాకెట్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఇదైతే క్రాస్ కటింగ్, ఇది క్రాస్ కటింగ్.
క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే ఈ భుజం పైన మనం ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ షేప్ దగ్గర పట్టుకోవాలి. ఇలా లాగితే అది స్వింగ్ లాగా వస్తుంది అనమాట. ఇది క్రాస్ కటింగ్ అంటారు దీన్ని. Okay friends, bye.